Welcome back to our channel. ఇవాళైతే మనము దోశలోకి, వడలోకి, ఇడ్లీలోకి, రైస్లోకి అదిరిపోయే చికెన్ పులుసు చేసేసుకున్నాము. అందుకోసం మనం ముందుగా ఒక గిన్నె పెట్టేసుకున్నాము. గిన్నెలో 4 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాం. జీలకర్ర చిటాపట అన్న తర్వాత, వేగిన తర్వాత జీలకర్ర, ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. 4 పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా సన్నగా కట్ చేసి వేసేసుకున్నాము. ఇవి 50 to 60% వేగిన తర్వాత మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. 1 నుంచి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇక్కడ మేమైతే ఒక స్పూన్ వేసుకున్నాము. కావాలంటే కొద్దిగా ఒక 1.5 స్పూన్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగితేనే చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వేగిన తర్వాత ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకుంటున్నామండి. శుభ్రంగా కడిగి ఈ చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ వేసుకున్నాక అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనికి ఒక స్పూన్ పసుపు, చికెన్కి సరిపడా రాక్ సాల్ట్ వేసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో సాల్ట్ కూడా వేసుకోవచ్చు. 2 స్పూన్ల పెరుగండి. ఈ పెరుగు వేయడం వల్ల చికెన్ అనేది చాలా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది చికెన్ తినేటప్పుడు. ఈ పెరుగు వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత కారం అండి. ఇక్కడ నేనైతే 4 నుంచి 5 స్పూన్లు కారం యాడ్ చేసుకుంటున్నాను. మేము కొంచెం స్పైస్ ఎక్కువ తింటాం కాబట్టి 4 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. అంత కారం తినలేని వాళ్ళు ఒక స్పూన్ తగ్గించి వేసుకోండి. అందులో మేము వాడే కారం ఉత్తరాది కాయల కారం అండి. కొందరు దేశీ కాయలు కూడా వాడతారు. సో అందుకని కారం అనేది మీకు తగ్గట్టు కొద్దిగా అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఈ కారం వేసుకున్నాక అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కసూరి మేతి అండి. ఈ కసూరి మేతి వేయడం వల్ల చికెన్కి వచ్చే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఈ కసూరి మేతి కూడా వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయట్లేదండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నాం అనమాట. ఆ చికెన్లో వాటర్ ఉంటాయి కదా, అవన్నీ బయటకు వచ్చేస్తాయి. అప్పుడు చికెన్కి ఇవన్నీ పడతాయండి మనం వేసిన ఉప్పు కారాలన్నీ. ఇదిగోండి, ఆ చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసింది చూడండి. అలా చికెన్ అంతా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 to 6 minutes ఇలా పెట్టేయండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టి చేయాలండి. ఇప్పుడు మనం ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ హోల్ గరం మసాలా, ఒక స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. అంటే ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి కేజీ చికెన్కి 150 to 200 ml water add చేస్తే సరిపోతుందన్నమాట. ఈ వాటర్ యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి మంచిగా ఒక 5 to 8 minutes cook చేయండి. ఎందుకంటే ఆల్రెడీ ముందు మనం 5 మినిట్స్ పైన కుక్ చేసాం కదా, 5 to 10 minutes మధ్యలో.
ఇది కుక్ అయినప్పుడు చూడండి ఎంత మంచి ఫ్లేవర్ వస్తుంది, అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా మనకు, అంత బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి అనమాట. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. మూత మాత్రం చక్కగా పెట్టేసి మాత్రమే కుక్ చేసేయండి. చికెన్ అయితే మంచిగా కుక్ అయిపోతుంది. ఇక్కడికి చికెన్ 70 to 80% cook అయిపోతుందండి. కుక్ అయిన తర్వాత ఇక్కడ మనం కొబ్బరి పాలు వేసుకుంటున్నాము. ఇక్కడ 2 చిప్పల కొబ్బరిని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొబ్బరి పాలు తీసుకుంటున్నాము. కొబ్బరి పాలు వడకట్టేటప్పుడు కూడా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొబ్బరి పాలు తీసుకున్నాము. కొంచెం చిక్కగా తీసుకుంటే కొబ్బరి పాలు చికెన్ పులుసు చాలా బాగుంటుంది. ఇదిగోండి చక్కగా స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇదిగోండి మనం ఇప్పుడు ఈ చికెన్ కుక్ అయింది కదా, దాంట్లో జీడిపప్పు, గసగసాలు, నువ్వులు, కొబ్బరి వేసిన పేస్ట్ 2 స్పూన్లు వేసుకున్నాము. ఆ తర్వాత మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు వేసుకున్నామండి. చూడండి ఈ కొబ్బరి పాలు వేసుకున్నాక అంతా కలిసేలాగా కలిపేసుకొని ఇక్కడ మాత్రం హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మూతని పూర్తిగా పెట్టకుండా పక్కకు పెట్టండి. ఎందుకంటే కొబ్బరి పాలు వేసాం కదా, కొబ్బరి పాలు పొంగిపోతాయి. సిమ్లో పెట్టేసినా కూడా మూత మాత్రం ఇలాగే పెట్టి ఒక 5 to 10 minutes cook చేసాం అనుకుంటే అదిరిపోయే చికెన్ పులుసు రెడీ అయిపోతుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, మళ్ళీ మళ్ళీ మీరు చేయాల్సిందేనా. లాస్ట్ బట్ not least పుదీనా కొత్తిమీర అండి. కొద్దిగా పుదీనా వేసేసుకున్నాను, కొత్తిమీర లేదనమాట. మీరు మాత్రం ఖచ్చితంగా కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది చూడ్డానికి తినడానికి. ఇదిగోండి పుదీనా వేసేస్తాను. మన చికెన్ పులుసు అయితే రెడీ. ఇప్పుడు పక్క పక్కన వేడి వేడి దోశలో, వడలో, ఇడ్లీలో, రైసో ఉంటే చికెన్ పులుసుతో తింటే అదిరిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్. ఇంకా ఇట్లాంటి హాలిడేస్ కదా, ఇంకా సూపర్ సూపర్ ఎమ్మీ రెసిపీస్ చేసేసుకుందాం అనమాట.